శుకసప్తతి కథలు, చిలుక చెప్పే కథలు. నాలుగవ కథ మందారవల్లిక. ఫ్రెండ్స్, ఈ chiluka cheppina kathalu మొత్తం 25 ఉన్నాయి. ఒక్కో కథ ఒక్కో వారం ఇస్తాను. ఈ కథలకు మూల కథ శ్రీమతి జొన్నలగడ్డ కామేశ్వరీదేవి గారి శుకసప్తతి కథలు. ఈ పుస్తకంలో కాస్త గ్రాంధిక భాష ఎక్కువగా ఉంటుంది. అందుకే వీటిని సరళమైన భాషలో రాసి మీకు అందిస్తున్నాను. మీ శివకుమార్. మరుసటి రోజు సాయంత్రం పద్మిని అద్భుతంగా అలంకరించుకొని భోంచేసి తాంబూలం సేవించి మన్మథసింహుని అంతఃపురానికి పోదామని ఆలోచిస్తుండగా చిలుక ఆమెను చూసి, అక్క, నీకు చతురత లేదు. వ్యభిచరించడంలో చతురత కలిగి అబద్ధం ఆడగలిగిన మందారవల్లిక కథ విని తర్వాత రాజుగారి దగ్గరకు వెళ్ళు అని కథ చెప్పసాగింది. పూర్వము విశాలాక్షీపురంలో విష్ణు శర్మ అను బ్రాహ్మణోత్తముడు నివసిస్తూ ఉండేవాడు. అతని భార్య పేరు సుశీల. వాళ్లకు మందారవల్లి అనే కూతురు ఉన్నది. ఆమెకు పెళ్ళిడు రాగానే వారు వాళ్ళ దగ్గరి బంధువులలో సుశర్మ అనే యువకునితో వివాహం చేశారు. ఇద్దరూ కొంతకాలం సుఖంగా సంసారం చేసుకుంటూ ఉన్నారు. కొంతకాలం తర్వాత వాళ్ళ దగ్గరి బంధువుల ఇంట వివాహానికి రమ్మని పిలుపు వచ్చింది. ఈ దంపతులు ఆ పెళ్లికి వెళ్ళారు. పెళ్లివారు ఏర్పాటు చేసిన బస జనాలతో కిటకిటలాడిపోతున్నది. ఆ సమయంలో సుశర్మకు భార్యతో శృంగారం చేయవలనని కోరిక పుట్టింది. ఆమె కాలువకు స్నానానికి వెళ్ళే సమయంలో అతను కూడా వెంట వెళ్ళి తన కోరికను ఆమెతో చెప్పాడు. ఆమె నవ్వి, దీనికి ఇంత భయం ఎందుకు? నేను రాత్రికి అందరి మధ్య పడుకుని ఉంటా కదా, నా కాళ్ళ దగ్గర ముక్కాలిపీట మీద ఒక దీపం ఉంచుతాను, అదే మీకు గుర్తు. మీరు దీపం ఆర్పివేసి నాతో సంభోగము చేసి వెళ్ళిపోండి అని మందారవల్లి చెప్పింది. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటుండగా పక్కనే వేప చెట్టు మీద ఒక బ్రహ్మచారి కుర్రాడు పొలలు విరుచుకొంచు వాళ్ళ సంభాషణ అంతా విన్నాడు. అతను మందారవల్లి వంపు సంపలు పరికించి చూసి అతని మనసులో ఆమెపై కోరిక కలిగింది.
పెళ్లి ఇంట్లో భోంచేసి ఆ బ్రహ్మచారి పెందలాడే విడిదికి వెళ్ళాడు. కాసేపటికి ఆడువారంతా వచ్చి చావిట్లో పడుకున్నారు. అందరూ నిద్రపోయాక అతడు కాళ్ళ దగ్గర దీపం పెట్టుకుని నిద్రపోతున్న మందారవల్లిని చూసి దీపం ఆర్పివేసి ఆమె పక్కన పడుకుని ఆమెతో శృంగారం నెరిపి పోతూ పోతూ ఆ ముక్కాలిపీటను పక్కకు జరిపి వెళ్ళిపోయాడు. ఇంతలో ఎవరో చిన్న పిల్లవాడు నిద్రలో ఏడ్చేపటికీ వాడి అమ్మ ఆరిపోయిన దీపాన్ని వెలిగించి పడుకుండిపోయింది. కాసేపటికి సుశర్మ అక్కడికి వచ్చి ఆ దీపం చూసి దాన్ని ఆర్పి అక్కడ పడుకుని ఉన్న ఆడమనిషిపై పడ్డాడు. ఆమె దొంగ దొంగ అంటూ లేచింది. అందరూ లేచి దీపం దొంగ అంటూ పెద్దగా అరవసాగారు. ఈ దెబ్బకు సుశర్మ పారిపోయాడు. మళ్ళీ ఎవరో దీపం వెలిగించారు. అందరూ హాయిగా నిద్రపోయారు. తెల్లారు సుశర్మ భార్యతో, ఏమి రాత్రి అట్లా చేశావు అన్నాడు. ఆమె ఒక్క క్షణం ఆశ్చర్యపడి రాత్రి తనను కలిసింది భర్త కాదని తెలిసి దాన్ని పైకి కనపడకుండా ముఖమంతా నవ్వు పులుముకుని, నేనేం చేసేది, గాలికి నేను పెట్టిన దీపం ఆరిపోయింది, ఎవరో మళ్ళీ దాన్ని వెలిగించి పక్కకు పెట్టారు, మీరే ఎవరో చూడకుండా వాళ్ళపైబడి దొంగని పిలిపించుకున్నారు అని అబద్ధమాడింది. ఇట్లా సందర్భోచితంగా అబద్ధాలు చెప్పగలిగే నేర్పు నీలో ఉంటే తప్పకుండా రాజుతో వ్యభిచరించు అని చిలుక చెప్పింది. అప్పటికి వేళ దాటిపోవడంతో పద్మిని ఇంకేం వెళ్ళేది, రేపు చూద్దాంలే అనుకుని హంసతూలికా తల్పం మీద పడుకొని నిద్రపోయింది. తదుపరి మదనమోహిని కథ. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.